కిరణ్, నీకు ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశామంటే,
ఆ! చెప్పండి. ఆ! చెప్పండి.
ఇక్కడికి శర్మ గారు ఒక ఆయన వచ్చారు నన్ను కలవడానికి.
ఆ! చెప్పండి. ఆ! ఆ! ఆ!
ఆయనేమో
ఆ!
స్వామీజీ మీ నెంబర్ కోసం 8 నెలలు చాలామంది పాపుల్ని అడగ్గా అడగ్గా నీకెందుకు నీకెందుకు నీకెందుకని మొత్తానికి ఒక ఆయన కొంచెం మంచోడు ఇచ్చారు అని అన్నారు.
ఆ! ఆ! ఆహాహా! <laughs> ఆహాహా! ఆ! ఆ! అదే.
అంటే నేను అన్నాను, ఏమండి వాళ్ళు క్రైస్తవులుగా మతం మారినంత మాత్రాన గతం మారద్దా?
ఆ! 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 హ్మ్. హ్మ్. అదేలెండి. ఆ!
వాళ్ళంతా ఇక్కడ వాళ్ళకి పుట్టిన వాళ్ళే కదా, వాళ్ళంతా గుడికి వెళ్ళిన వాళ్ళే కదా, ప్రసాదం తిన్నవాళ్ళే కదా, వాళ్ళలో మంచితనం ఉండదేంటి?
అదేలెండి.
ఏదో పాస్టర్ ఎక్కిస్తారు కాబట్టి అలా ఎక్కుద్ది అంతే.
ఆ! అదే అండి.
అందరూ మంచోళ్ళే అండి, అందరూ ఇక్కడోళ్ళే.
ఆ!
వాళ్ళంతా ఇక్కడ ఉన్నటువంటి భగత్ సింగ్కి, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ పుట్టినటువంటి అల్లూరికి వీళ్ళందరికీ వారసులే అని అంటే వెంటనే శర్మ గారు ఓ టాపిక్ ఎత్తారు.
ఆ! ఆ! ఆ!
మరి ఇంతకీ అల్లూరిను భగత్ సింగ్ వీళ్ళంతా బైబిల్ ప్రకారం ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని అన్నారు.
ఆహాహాహా! భగత్ సింగ్, అల్లూరి. ఆ! ఆ!
అంటే ఊరికే శాంపిల్ 2 పేర్లు చెప్పాము, అంబేద్కర్ కావచ్చు, నేతాజీ కావచ్చు.
ఆ! మహావీరుడు కావచ్చు, బుద్ధుడు కావచ్చు,
అయితే ఈ ఈ మహాత్ములు గొప్ప గొప్ప వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు అందరూ చాలామంది పుట్టారు, ఈ దేశం కోసం ఎన్నో త్యాగాలు చేశారు కదా.
స్టీఫెన్ హాకింగ్ కావచ్చు, ఐన్‌స్టీన్ కావచ్చు. ఆ! హ్మ్. హ్మ్.
అకార్డింగ్ టు the Bible వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళి ఉంటారు ఈ గొప్ప వాళ్ళందరూ?
రెండు 250 దేశాలు, 196 మంచి దేశాల్లో అనేక మంది దేశాల కోసం, ప్రజల కోసం ఇలవేలుపులు, కులదైవాలు.
పోనీ అందరు గొడవ వద్దు, మన దేశం విషయం ఒకటి ఒక్కటైనా చూద్దాం,
ఆ! ఆ! చెప్పండి.
ఇది ఒక్కటి చెప్పు.
ఆ! హ్మ్.
వీళ్ళ ఇప్పుడు పోనీ ఒక పేరే తీసుకుందాం, అంబేద్కర్. ఆయనేమో మార్కు 16:16 ప్రకారంగా ఆయన జీవించలేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటాడు ఆయన?
ఆ! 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 అంబేద్కర్.
ఓన్లీ అంటే శాంపిల్కి.
అంబేద్కరే కాదండి. ఆ! దాసన్న,
సార్ చెప్పండి.
అంబేద్కర్ ఒక్కడే కాదు. మీకు దేవునితో పాటు లూసిఫర్ అని ఒక దేవదూత ఉండేవాడు.
లూసిఫర్ మొన్నే సినిమా కూడా చూశాను.
ఆ! లూసిఫర్. లూసిఫరే కాకుండా దేవునికి హైరార్కీ ఎలా ఉంటదంటే, దేవుడు ఉన్నాడు ఒక మహిమ. అప్పుడు ఎనర్జీ అని ఉంది కదా! ఎనర్జీ అంటే యెహోవా తండ్రి దేవుడు. ఆయన కింద ప్రధాన ఆయన్ని ఎవరు మోస్తారంటే కెరూబులు, సెరాపులు ఉంటారు. ఒక ఇద్దరు. ఎర్రగా ఉండేవాళ్ళు కెరూబులు అంటారు, నీలంగా ఉండేవాళ్ళు సెరాపులు అంటారు.
ఓకే.
వాళ్ళ కింద ఇంకో హైరార్కీ ఎవరు ఉంటదంటే ఈ ప్రధాన దేవదూతలు ఒక ఐదుగురు ఉంటారు. ఐదుగురు దేవదూతల్లో ఫస్ట్ పేరు ఏంటంటే గాబ్రియేలు,
అవును తెలుసుగా మనకి.
రెండు మిఖాయేలు, మూడు వచ్చేసి ఊరియేలు. ఊరియేలు అని ఒక అతను ఉంటాడు.
ఓకే ఓకే.
తర్వాత ఐదో వచ్చి లూసిఫర్. గాబ్రియేలు, మిఖాయేలు, ఊరియేలు, తర్వాత ఇంకొకటి, ఇంకో ఆయన పేరు అంటే రా రా మైకేల్, గాబ్రియల్, రఫేల్ అనుకుంటా. ఈ నలుగురు ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీకి చెందిన. గాబ్రియల్ దేవదూత అనే ఒక అతను, ఒకవేళ సైన్యానికి యుద్ధాలు చేయడానికి ఒక అతను సమాచారాన్ని,
ఎవరితో యుద్ధం చేస్తాడు అతను?
అంటే ఈ యొక్క ఒక భూమి మీద ఉన్నటువంటి శక్తివంతుడు అన్నమాట. ఆయనకి యుద్ధంలో ఒక ఇప్పుడు పవర్స్ ఉంటాయి అనమాట ఆయనకి.
అవును నిజమే, యుద్ధం చేయాలంటే ఎవరన్నా అపోనెంట్ ఉండాలి కదా, ఆపోజిట్ పర్సన్.
అపోనెంట్ పర్సన్ అంటే ఇప్పుడు భూమి మీద ఉండే మనుషులతో అయినా లేకపోతే మృగాలతో అయినా.
అది ఎందుకు చేయాలి? అలా ఎందుకు చేయాలి? మనకు ఎవరితో శత్రుత్వం లేదుగా. ఇప్పుడు చూడు, నువ్వు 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 చక్కగా బంగారు కొండలా చక్కగా మాట్లాడుతున్నావు, కానీ చాలామంది గొర్రెలు నన్ను అరే ఒరే తురే లాకొడక అనేస్తారు.
అంటే
అయినా కూడా నేను వాళ్ళని సారే అంటాను, ఎందుకంటే నాకు శత్రువులు లేరు కాబట్టి.
లేదు అనవు.
నాకే శత్రువులు లేనప్పుడు దేవదూతలు శత్రువులు ఎలా ఉంటారు?
ఎందుకంటే
వాళ్ళు అసలు మనకంటే చాలా పైన ఉండేవాళ్ళు కదా.
దేవదూతలు అంటే ఇప్పుడు చెప్తుందండి. ఆ ఐదుగురు లూసిఫర్ ఉన్నాడు కదా, లూసిఫర్ కి ఒక మంచిగా కాదు
లూసిఫర్ అంటే మన సాతాను మహారాజేగా.
మనోళ్ళే. ఏంటి అతను ఏమైందంటే అతని గర్వం, అహంకారం, అందము, పాటలు, తర్వాత అన్ని మంచి క్వాలిటీస్ అన్ని ఇచ్చేసాడు. బలం, తెలివితేటలు అన్ని ఇచ్చినాడికి అతనికి గర్వం, కోపం ఇలాంటి దానికి ఆపోజిషన్ క్యారెక్టర్లు ఏంటంటే ప్రేమ, సంతోషం, సాత్వికం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, ఆశ నిగ్రహం, ఇలాగ ప్రేమ, ఇలా మంచి గుణాలన్నీ దేవుని కుమారుడికి ఇంకో అతనికి ఇచ్చాడు. అపోనెంట్స్ అని ఆపోజిట్ వర్డ్స్ అనమాట రెండు.
ఎవరిచ్చారు అసలు ఇవన్నీ నీ క్వాలిటీస్ని?
దేవుడే ఇప్పుడు ఎవరిచ్చారంటే చెప్పేదండి.
ఇంతకీ నాన్న చెప్పు నాన్న, చెప్పు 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 చెప్పు.
ఎవరిచ్చారంటే ఇప్పుడు ఆ పంది ఉంది, పంది ఒక గడ్డి తినకుండా ఒక విసర్జించబడిన దాన్నే తింటది మామూలుగా అనుకుందాం.
మలభక్షణ. ఓకే ఓకే.
దానికి ఎవరిచ్చారంటే ఇప్పుడు కుక్క ఉంది, అన్నా తాతగారు, కుక్క ఉంది, ఏం చేస్తుంది అంటే అది గతుకుతుంది, నాలుగుతో గతికి నీళ్ళు తాగుతుంది, తాగదు మామూలు గేదె ఆవు తాగినట్టు ముట్టు పెట్టి తాగదు, గతుకుతుంది.
నా వింటున్నా వింటున్నా, చెప్పు నాన్న. ఓకే.
తర్వాత ఏం చేస్తుంది అంటే అది మళ్ళీ కక్కేసి మళ్ళీ తింటది దాన్నే. మరి దానికి ఎవరు ఇచ్చారు? గడ్డి తిన ఎందుకు తినట్లేదు కుక్క? తర్వాత ఒక మనిషి ఉన్నాడు. మనిషికి లోక సంబంధమైన, ప్రకృతి సంబంధమైన ఒక ఆచార వ్యవహారం, సాంప్రదాయం, నైతిక విలువలు, మన బట్టలు ఇప్పి తిరగకూడదు ఏంటి, కుక్కలకు ఉండదు బట్టలు వేసుకుని తిరగాలని ఉండదు, కుక్కలకి, ఆవులకి, గేదెలకి. మనకి మనుషులకి ఉంటది, మనం కప్పుకొని తిరగాలి.
కాదు కాదు నాన్న, ఈ బట్టలు వేసుకోవాలనేటువంటి జ్ఞానాన్ని ఇచ్చినవాడే దేవుడు కదా.
అదేంటి మీరు ఎవరు ఇచ్చారని అడిగారు ఇప్పుడే? లూసిఫర్కి ఎవరు ఇచ్చారు ఇవన్నీ? ఎవరు ఇచ్చారు?
మరి అలా ఆ పండు తింటే బట్టలు వస్తాయి, బట్టలు వేసుకోవాలనే జ్ఞానం కలుగుద్దని చెప్పాడు. అలా చెప్పినవాడు దేవుడు కదా అంటున్నా.
లూసిఫరా?
ఇప్పుడు మనకు బట్టలు వేసుకోవాలని జ్ఞానం ఎవరిస్తే వాళ్ళు దేవుడు, అంతే కదా.
అవును. అంటే ఏమైందంటే
అంటే నీ ప్రకారంగా.
అకార్డింగ్ టు నువ్వు చెప్పిన, అంటే ఇంతసేపు నువ్వు చెప్పిన దాని ప్రకారంగా చెప్తున్నా.
వాళ్ళేంటంటే అవునండి అన్న. అవును. ఏంటంటే మనల్ని
ఇప్పుడు బట్టలు వేసుకోకుండా ఆదామ అవ్వ తిరుగుతున్నారు. అలా తిరుగుతుంటే ఆ జ్ఞాన ఫలాన్ని తినద్దని పార్టీ అధ్యక్షుడు చెప్పాడు, కాదు తింటే జ్ఞానం వస్తుందని ఈయన చెప్పాడు.
ఆ మహిమ శరీరం అంటే ఒక లైట్ కాదు సార్. ఇది జరగక ముందు ఇంకో స్టోరీ జరుగుతుంది పైన. ఇది జరగలేదు ఇంకా, అవ్వ ఆదాముకు ముందు ఇంకా మనం రాలేదు అక్కడ వరకు. ఇంకా
దానికి ముందు పైన ఏంటి?
పైన ఏం జరిగిందంటే లూసిఫర్కి ఇలా గర్వం, అహంకారం ఇవన్నీ వచ్చేసినాయి అనమాట. వీళ్ళ ఐదుగురు కింద ఇంకా దేవదూతలు ఉన్నారు.
ఇంకా ఇంకా
వీళ్ళ ఐదుగురు మెయిన్ ప్రధాన దేవదూతలు, హైరార్క్ ఆర్కేంజిల్స్ అనమాట. ఆర్కేంజిల్స్ కింద ఏంజిల్స్ ఉన్నారు వీళ్ళ కింద.
ఓకే. కానీ ఇందులో బాగా ఫేమస్ వీళ్ళిద్దరే, గాబ్రియేలును లూసిఫరే.
ఎవరు కాదు కదా, గాబ్రియేలు, మికాయేలు, రఫేలు, ఉరియలు.
నిజమే, బాగా నేను చెప్పే ఫేమస్.
ఆ బైబిల్లో వీళ్ళందరూ ఉన్నారు.
ఉన్నారు నాన్న, నేను చెప్పే ఫేమస్.
మా ఫేమస్ లూసిఫర్, గాబ్రియేలు, తర్వాత యేసుక్రీస్తు.
అట్లా అట్లా వాళ్ళిద్దరి పేర్లే కొంచెం బాగా వినపడుతుంటాయి.
తర్వాత అది ఏమైందంటే లూసిఫర్కి అహంకారం, గర్వం, దేవుడు లేనప్పుడు యేసుక్రీస్తు ఉన్నాడని తెలిసి ఆడుకోవడం ఏంటి, దేవుని తర్వాత పొజిషన్ అతన్ని ప్రేమించలేని, నేను ఎంత అందగాన్ని, బలవంతుని, తెలివైనోడిని, ఇలాంటి పాటలు నేను
సో ఇది ఆధిపత్య పోరు అన్నమాట. అయితే
పైన పైన జరిగిందనమాట.
ఇప్పుడు పార్టీలో 2 కోసం అంతేగా.
అప్పుడు కానీ
ఇంక ఒక మాటలో చెప్పాలంటే ఒక పార్టీకి అధ్యక్షుడు, అధ్యక్షుడు తర్వాత ఎవరు అనే దాని విషయంలో ఈ గొడవ అంతా అలా.
దేవుడు ఇవన్నీ క్రియేట్ చేశాడు దేవుడికి. మరి ఇప్పుడు మీరు ఉన్నారండి, మీరు ఇప్పుడు మీ పిల్లల్ని పోషించి అన్ని చేస్తున్నారు.
నాను
మీరు చెప్పిన మాట ఒకసారి వినాలిగా, మిమ్మల్ని అడగాలిగా, డాడీ బయటకు వెళ్ళినా వద్దా, సినిమాకి వెళ్ళినా వద్దా, ఎక్స్కర్షన్కి వెళ్ళినా వద్దా, మీరు ఇచ్చే డబ్బులు తీసుకుని, మీరు ఇచ్చే గాలి పీల్చుకుని, వెలుతురు పీల్చుకుని, శరీరం
అంటే నువ్వు చెప్పేది కృతజ్ఞత ఉండాలని అంతేగా.
కృతజ్ఞత లేకపోతే ఎలాగండి మరి? ఇప్పుడు మనం డాగ్ని పెంచుకున్న
బా ఎంత మాట చెప్పావు నాన్న, ఎంత మాట చెప్పావు నాన్న, పుణ్యాత్ముడి.
ఆవును
ఇదే మాట మీద ఉందాం మనం. కృతజ్ఞత చాలామందికి లేదు.
ఉండాలి కదా.
I love you నాన్న, చెప్పు.
తర్వాత మరి అలా కృతజ్ఞత లేని దేవుడికి ఈర్ష, పగ, కోపం, ద్వేషం, అసూయ, తర్వాత కామ, క్రోధ, లోభ, మదమోహాలు, వీటితోనే లూసిఫర్ నిండిపోయి ఉన్నాడు అన్ని బ్యాడ్ క్వాలిటీస్ తో.
ఓకే నాన్న వింటున్నా.
ఏంటండి ఇలాగ లూసిఫర్ నిండిపోయి ఉంటే మరి అతనికి అపోజిషన్ క్యారెక్టర్ ప్రేమ, ప్రేమ మెయిన్, దేవుడు ప్రేమ స్వరూపి అన్నాడు మెయిన్. ఆ ప్రేమ కోసం ఏంటంటే మరి ఇప్పుడు మనం సృష్టించినప్పుడు అన్ని సృష్టిస్తాం కదండి, మంచి చెడ్డ అన్ని సృష్టిస్తాం.
ఓకే.
దేవుడు సృష్టించే ఉన్నప్పుడు
కాదు, రెండు ఎందుకు అంటున్నాను, వెధ మంచి ఒకటి సృష్టిస్తే పోద్దుగా, ఇలా కొట్టుకు చావకుండాను.
అలా కాదు. ఇప్పుడు వెలుగు అలా కాదండి, వెలుగు విలువ తెలియాలని చీకటి ఉంటేనే కదా తెలిసింది వెలుగు అంటే ఏంటో.
రెండు ఉన్నాయంటావా అసలు?
ఉన్నాయి ఉన్నాయి. ఇప్పుడు మనకు పదాలు లేకుండా పుట్టవు కదండి తెలుగు భాష.
పదాలు కాదు నాన్న, పదార్థం. పదాలు ఓకే. ఇప్పుడు ఆది కాండం ప్రకారంగా సూర్యుడు చంద్రుడు.
ఆదికాండం ఇంకా స్టార్ట్ అవ్వలేదు, మన స్టార్ట్ అవ్వలేదు అన్న దాని మీద.
నిజమే. అంటే నువ్వు దేవుడు పగలు రాత్రి అన్నావని అక్కడికి వెళ్ళావు అంతే.
లేక మన ఆదికాండం ఇంకా స్టార్ట్ అవ్వలేదు. పైన ఏంటంటే ఓన్లీ వెలుగే ఉంది అక్కడ.
అవును అసలు అవును ముందు శోధించిన తర్వాత సరే.
ముందు వెలుగే ఉందన్నమాట. ఆ వెలుగులో లూసిఫర్‌కి అన్ని బ్యాడ్ క్వాలిటీస్ అన్ని వచ్చేసినాయి ఇంకా.
అప్పుడే అసలు సృష్టి ప్రారంభానికి ముందే గాడ్ వర్సెస్ బ్యాడ్,
ఆ! ఆ! మనకి ఇంక భూమి మీద స్టార్ట్ అవ్వలేదు. ఆ! అబ్బా! అది కరెక్ట్.
అంతేనా?
ఆ! అంతే గాడ్ వర్సెస్.
లూసిఫర్ అప్పుడే చాడిపోయాడా?
ఆ! అప్పుడే దేవుడు ఒక వెలుగనమాట. దేవుడు తండ్రి అయిన దేవుడు మన దేవుడు.
దేవుడు వెలుగా?
అయి ఆ! వెలుగు.
అంటే దేవుడికి బుర్ర అదే కాళ్ళు చేతులు ఉండవా?
మన ఎనర్జీ కన్నాట్ బి అదే లేవు లేవు. దేవుడు ఎలాగంటే
మరి అతను మన అబ్రహాంకి కనపడ్డాడు కదా కొంచెం,
అబ్రహాం కనపడదంటే వెలుగు స్వరూపం అండి.
అది వెలుగేనా?
ఆ! వెలుగు అంటే బాడీ.
అంటే బైబిల్ ప్రకారంగా కొంచెం వెనక భాగం కనపడిందని చెప్తాడు కదా.
ఆ! వెనక భాగం కనపడుద్ది. అంటే ఒక వెలుతురు రూపంలో కనపడుద్దది. ఇప్పుడు ఆళ్ళకి ఎలా
వెలుతుడికి వెనక ముందే ఉందా నాన్న?
ఇప్పుడు అలా కాదు మీకు మీరిప్పుడు గాలి పీలుస్తున్నారా?
ఓకే.
కనపడదు కదా మీకు గాలి.
అంటే దేవుడు మరి వెనక భాగం అన్నాడు, అందుకని గాలికి వెనక ముందు లేదు కదా అని.
మీరు ఇంకా బైబిల్‌లోకి ఎళ్ళకండి అప్పుడే.
అప్పుడే బైబిల్ వద్దా? రైట్, ఓకే, రైట్, సరే నన్ను నువ్వు చెప్పు నువ్వు. మరి ఒక్క స్మాల్ డౌటు కిరణం, ఇప్పుడు <clears throat> ఈ ఏమంటారు,
చెప్పండి. ఆ! చెప్పండి. మిమ్మల్ని ఎలాగైనా సరే ఇవాళ బాప్తిసం తీసుకునేలా నేనే బాప్తిసం ఇస్తాను చెప్పండి.
thank you నాన్న, thank you. నేను రెడీ నాన్న, నేను రెడీ నాన్న.
ఆ!
నేను ఒక్కడనే కదా, ఇదిగో శర్మ గారు వాళ్ళ భార్య, మావాడు రవి, ముగ్గురు, ఇప్పుడు నలుగురు రెడీగా ఉన్నాం మేము.
ఆ! అలాగే అలా కాదు.
ఇప్పుడు జస్ట్ నీ ఫోన్కి ముందే అనుకున్నాం మేము.
మీరొక్కరు మారితే ఆంధ్రదేశం మొత్తం మార్చేస్తారు మీరు.
అది మొత్తం నేను మామూలుగా నేను రెడీగా ఉన్నాను, కానీ ఎవరు రావట్లేదు, అది నా బాధ.
ఎందుకంటే ఆ!
నేనేమో చెప్పి చెప్పి అలసిపోతున్నాను.
ఆ! చెప్పండి. చెప్పండి. ఆ! మనకి బైబిల్‌కి ఇంకా మనం రాలేదు.
కనీసం కనీసం ఆంధ్రదేశం కాకపోయినా ఈ రెండు రాష్ట్రాల్లో కనీసం 10,000 మందిని గొర్రెలుగా చేస్తాను. ఇది నా ప్రతిజ్ఞ.
లేదు లేదు. నేను ప్రపంచానికే మీరు ఎళ్లి నన్ను సిలువేసేయండి యేసుక్రీస్తు దేవుడే అంటారు ఇవాళ మీరు చెప్పండి మాట.
ఎందుకంటే నేనేం చేయను, అయ్యో నువ్వు చెప్పాలి, నేను వినాలి, నన్ను ముంచాలి, నువ్వు నేను వంచాలి.
ఆ! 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 కంపల్సరీ.
నాన్న చెప్పు నాన్న.
ఆ! అయితే ఇది లూసిఫర్‌కి
మనం ఎప్పుడు ఒక డౌట్ అడుగుతా అన్నాను, మధ్యలో ఎక్కడికో వెళ్ళిపోయావు. ఆ డౌట్ ఏంటంటే, ఇప్పుడు నువ్వు చెప్తున్నావే విషయాలు, ఈ సాతాను మహారాజుకి చెడ్డ గుణాలు వచ్చినాయి, ఇవన్నీ ఎక్కడున్నాయి అసలు బైబిల్లో లేకుండా?
అదే ఇంక మన బైబిల్ ఆ! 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 ఇవన్నీ కొంతమందికి బయలుపరుస్తుంది. జాన్ మిల్టన్ అని 1500 శతాబ్దంలో మంచి రైటర్, ఫిలాసఫర్ ఒక అతను ఉన్నాడు. John Milton. ఆ!
Okay, Milton company ఉంది కదా మనకి.
John Milton, John Milton, Milton. ఆ! మిల్టన్ కంపెనీ అతను జాన్ మిల్టన్ అని బ్రిటన్ పోయిటరీ అనమాట. పోయిట్.
ఓకే,
అతను 1500 దాంట్లో పారడైజ్ లాస్ట్ అంటే పరదేశిని ఎలా కోల్పోయామని చెప్పేసి.
అవును అవును,
ఆ! అతను ఒక రెండో పెళ్లి చేసుకున్నాడు. కానీ అతని స్టోరీ ఏంటంటే జాన్ మిల్టన్ లైఫ్ స్టోరీ అని యూట్యూబ్‌లో కొట్టని ఉంటది.
ఓకే. ఆయన ఏంటి?
లండన్ లండన్. ఆయన ఒక మత ఆధ్యాత్మికవేత్త, మత గురువు అప్పట్లోనే.
ఓకే, ఆయన కూడా ఒక పాస్టర్ లాగా, ఫాదర్ లాగా.
ఆ! అప్పట్లో బైబిల్ అయన్నీ చదివి, బైబిల్ చాలా చదివి రీసెర్చ్ చేసి ఒక పండితుడు, స్కాలర్ అనమాట.
ఓకే.
బైబిల్ స్కాలర్ అయ్యుండి తర్వాత బైబిల్‌ని ఒక ట్రాన్స్లేషన్స్ అవన్నీ లాటిన్ నుంచి ఇంగ్లీష్‌కి అలా ట్రాన్స్లేషన్ చేసి జర్మనీకి అలాగా ఒక ఇప్పుడు సాహితీ ఇప్పుడు షేక్స్‌పియర్ ఆ టైంలో 1500 షేక్స్‌పియర్ నావలిస్ట్ పెద్ద పెద్ద ఇలాంటి ప్లేస్ అన్నీ ఉన్నాయి కదా!
ఓకే, అర్థమైంది. ఓకే. నాన్న
ప్లే స్టోరీస్ నావలిస్టులు అన్ని కూడా అప్పట్లో స్టోరీలు చాలా రాశాడు.
నాన్న
How to gain paradise, మళ్ళీ మన పరలోకాన్ని పొందుకోవడం అలాగే ఇవన్నీ చాలా మంచి మంచి స్టోరీస్ రాశాడు.
ఆయన రాశారా?
మరి
అవన్నీ ఉంటాయి ఇప్పుడు?
అప్పుడు మన ప్యారడైజ్ లాస్ట్ అని ఒకటి ఉంది స్టోరీ, అది మీరు చూడండి, ఇంగ్లీష్ లో ఉంటుంది.
విన్నాను. విన్నాను. ఆ! ఆ!
మనం పరదేశం ఎలా కోల్పోయామనే దాంట్లో స్టోరీ చెప్తున్నా. అతనికి బయలుపోయి అతను మరి బైబిల్ ఎన్నోసార్లు చదివాడంట, ఒక 50 సార్లు.
ఓకే. ఆ! ఓకే. ఆ!
ఈ పేర్లన్నీ తీసుకొచ్చి పైన అలా జరుగుంటే కొంతమంది బయలుపరుస్తాడు, కానీ దేవుడు అందరిని అలా వదిలేడు కదా.
ఆ! అంటే మనకి ప్రామాణికత ఒకటి ఉండాలి కదా నాన్న.
బైబిల్లో బేస్మెంట్ చెప్పాలంటే బైబిల్ అక్కడక్కడ ఉండదు. ఇప్పుడు మీకు పరిశుద్ధ గ్రంథమును పరిశీలించి చదువుకున్నాడు అని అంటారు ఒక చోట.
ఓకే.
మాకు ఒక వాక్యం పరిశీలించి చదువుకున్నంటే మీకు అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం మీకు దొరుకును, దీన్ని పరిశీలించి చదువుకున్నా. ఎందుకంటే అది 1600 సంవత్సరాలు 40 మంది ఎక్కడెక్కడో రాశారు, సంబంధం లేని వాళ్ళు.
అవునవును. అవును. అసలు బైబిల్ అంటేనే అర్థం కదా! అతుకుల బొత్త అని తెలుగులో.
అదేంటంటే మరి మనకి అది అక్కడో మొక్క అక్కడో మొక్కని మనం అటాచ్ చేసుకో దాన్ని కూడా మన ఇప్పుడు మీరు దాసు గారు ఉన్నారు కదా, దీన్ని మీరు అర్థం చేసుకోవాలంటే నలుగురు దాసులు అయిపోతారు మీరు.
ఆ! కరెక్ట్‌గా చెప్పాను సార్. బిబ్లిక్. ఆ! నాన్న నాన్న. నాన్న. ఆహా!
<laughs> ఇదివరకు రాధా మనోహర్ దాస్ గారు ఈయన నలుగురు దాసులు గారు కడితే ఇప్పుడు ఉన్నటువంటి ఆ బైబిల్ మీకు అర్థమైందంటే ఒప్పుకున్నారంటే, ఎందుకంటే మీకు తెలిసిన సబ్జెక్ట్ ఒకటండి.
ఓకే. ఆ! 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 ఆ!
ఇప్పుడు మీకు ఈజ్గోల్డ్ ఎంసీస్వర్ ఐన్స్టీన్ ఉన్నాడు, 1950లో చనిపోయాడు ఆయన, నోబెల్ గ్రహీత.
ఆ!
ఆయనకి ఏం తెలుసు, ఆయన మాట్లాడే సబ్జెక్ట్ మీకు అర్థం కాదు. ఎప్పుడు ఆస్ట్రోనాడు విశ్వంలో ఈ నక్షత్రాలు, సూర్యగ్రహ ఇది ఏంటి మరి సూర్యుడు, చంద్రుడు, గోళాలు ఇవన్నీ, ఆ యొక్క మరి ఏలియన్స్ ఏదో మాట్లాడతారు. ఆ సబ్జెక్ట్ మీకు అర్థం కాదు, మీరు అర్థం చేసుకోలేరు. పవర్ గురించి వాటి గురించి మీకు తెలియదు, అతనికి తెలిసిన సబ్జెక్ట్ మీకు తెలియదు.
ఆ! అవును.
మీకు తెలిసిన సబ్జెక్ట్ ఇప్పుడు హిందువుల్లో ఉన్న కృష్ణుడి గురించి, రాముడి గురించి, ఇండియాలో టెంపుల్స్ గురించి, అవి గురించి మీకు తెలిసిన సబ్జెక్ట్ ఐన్స్టీన్ తెలియదు, అవునా కదా?
హ్మ్. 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 ఒక్కోళ్ళకి ఒక్కో సబ్జెక్ట్ ఉంటదా?
మీరు ఒక మీకున్న సబ్జెక్ట్ ఇప్పుడు 600 శాస్త్రాలు ఉన్నాయి మనకి. ఖగోళ శాస్త్రం, భూశాస్త్రం, రసాయన శాస్త్రం, భౌతిక శాస్త్రం, గణిత శాస్త్రం, ఇలా 600 శాస్త్రాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
600 శాస్త్రాల్లో మీకు ఒక శాస్త్రం అంటే ఆధ్యాత్మికంగా మీరు ఏంటంటే ఆత్మ, శరీరము, ఈ కృష్ణుడు, వేద గ్రంథాలు, ఉపనిషత్తులు, తర్వాత ఇవేంటండి భారతం, రామాయణం, ఇవన్నిటి మీద మీరు ఈ వింగ్ లోకి వచ్చేసారు. మీరు ఒక శాఖ,
నా ఆ!
ఆ శాఖలో బ్రతకడం ఎలాగా, తినడం ఎలాగా, దీంట్లో సైకిల్ తొక్కడం ఎలాగా, కారు నడపడం ఎలాగా, ట్రైన్ టికెట్లు ఎలాగా, ఇంగ్లీష్ ఎలాగా, తెలుగు ఎలాగా, హిందీ ఎలాగా, ఇవన్నీ కొన్ని రకాల సబ్జెక్టుల మీద మీరు ఇప్పుడే పండితులయ్యారు మీ 60-70 సంవత్సరాల జీవిత కాలంలో.
ఆ! చెప్పు నాన్న, వింటున్నా.
ఇదేమైందంటే మీకు తెలిసినంత ఇప్పుడు ఉన్నటువంటి నాలెడ్జ్ ఐన్స్టీన్ ఇప్పుడు తీసుకొస్తే ఉండదు మళ్ళీ. అప్పుడు వ్యక్తైనా
హ్మ్.
మీలాగా చేసి తిరిగి ఆమె ఈ ట్రైన్ తెలీదా నీకు, బుల్లెట్ ట్రైన్లు వచ్చినాయా బాబు, నువ్వెక్కడున్నావు అని అంటారు మీరు ఐన్స్టీన్తో.
హ్మ్. నాన్న.
అలాగే ఏంటంటే మీకేంటంటే ఆధ్యాత్మికంగా మీరు ఆయన కంటే కూడా ఆయన దేవుడు లేడనేస్తాడు, ఆయన తెలియదు కాబట్టి.
హ్మ్.
ఐన్స్టీన్ కూడా అని తెలియదు కదా, బైబిల్ ఏనాడు చదవలేడు, చదివినా అర్థం కాదు.
ఇప్పుడు ఐన్‌స్టీన్ కంటే గొప్పోడినా నేను?
అది ఒకసారి చదివితే అర్థమవుతుంది. దేవరాత్రులు ధ్యానించాలన్నారు దాన్ని.
ఆ!
ధ్యానించడం అంటే చదవడం వేరు, ధ్యానించడం వేరు.
అవునవును, మెడిటేట్ అంటాం ఇంగ్లీష్లో.
ఆ! ఆ! పైగా నా మనోనేత్రములు తెరువు, పరిశుద్ధ గ్రంథం ఆశ్చర్యకర సంగతులను కనుగొను నా కన్నులు తెరువమని ఉంటది. అవునా కదండి?
అవును. చెప్తున్నా చెప్తున్నా చెప్తున్నా.
ఆశ్చర్యకర సంగతి మనోనేత్రాలు తెరవాలంటే మనసుకు కూడా నేత్రాలు ఉంటాయి. ఇప్పుడు ఆత్మ ఉంది, శరీరం ఉంది, ప్రాణం ఉంది, జీవం ఉంది, గాలి ఉంది, వెలుతురు ఉంది, ఆ?
నాన్న నాన్న
శబ్దం ఉంది. శబ్దం మన కంటికి కనపడదు, వినపడుతుంది.
నాన్న.
గాలి కూడా మనకు కనపడదు, కానీ మనం పీల్చుకుని బతుకుతాం. ఒకప్పుడు మీ ఆహారం లేకపోయినా 10 రోజులు 40 రోజులు బతకగలరు మీరు. కానీ ముక్కు ముక్కు మూసుకుని ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు కూడా బతకలేరు. కానీ మిమ్మల్ని బతికించేది ఏదంటే ఆహారం, నీళ్ళనే చెప్తాం. కానీ గాలి కనపడినంత మాత్రం లేదని చెప్పలేం.
అవును.
ఉమ్.
మరి ఇంతకీ నాకు అంబేద్కర్ గారి విషయం చెప్పలేదు, నీ చెప్పావు.
అదండి. అంబేద్కర్ ఇంకా మనం అక్కడికి రాలేదండి ఇంకా.
అంటే ఎప్పుడు వస్తాం అసలు అంబేద్కర్ దగ్గరికి? అది
ఇప్పుడు మనం ఇప్పుడు ఏంటో ఆకాశంలోనే విహారిస్తా ఉన్నాం ఇంకా.
ఆకాశంలోనే ఉన్నాం, గాల్లో గాల్లో ఉన్నాం.
ఇంకా అంతే. అంతే.
అంటే అంటే ఇప్పుడు లూసిఫర్ కిందకి రాలేదు ఇంకాను.
ఇంకా రాలేదు.
ఎప్పుడు తీసుకొస్తావు?
ఇప్పుడు వచ్చేస్తాం ఒక 5 నిమిషాల్లో.
తొందరగా తీసుకొస్తే జనం వచ్చారు, మరి ఇంకో పెద్ద ఆయన వచ్చారు, నా చుట్టూ జనం పెరిగిపోతున్నారు.
ఆహా! ఆహాహా!
నీకు బాప్టిజం నాకు ఇచ్చేస్తా, వాళ్ళందరికీ ఇచ్చేస్తాను నేను తొందరగా.
అవునా? వద్దు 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 వద్దు, వాళ్ళు ఎవరు వద్దు మనకి. మనం ఎవరి సంగతి.
అదేంటి అందరినీ మార్చేయాలి.
ఆ?
యేసు కిందకి రావాలంటే అందరూ మునగాల్సిందే.
లేదండి.
ప్రతి మోకాలు నా ముందు వంచబడును అని చెప్పాడు.
మరి మరి అదొకటే అన్నాడే, అదొకటే అన్నాడేంటి ఆయన?
నువ్వేంటి వద్దంటావు? అతను రానివ్వా నువ్వు? కాదని ఇప్పుడు ఈ భూమి అంతా క్లీన్గా అయిపోవాలంటే మొత్తం అందరూ గొర్రెలు అయిపోవాలి.
ఆ,
అయిన తర్వాత కానీ అతను రాలేడు కదా నాన్న. అతను మనం రానివ్వాలంటే మనం అడ్డాలు తొలగించాలి కదా.
అలా కాదుగా, ఇంత గొప్ప రక్షణ ఎంత
అర్జెంటుగా ఈ భూమి మీద ఉన్నటువంటి అన్ని మతాలు సర్వనాశనం అయిపోయి ఓన్లీ క్రీస్తు మతం ఉంటేనే కదా అతను రాగలడు, లేకపోతే అతను రాలేడు కదా.
అలా కాదు. ఆయన గురించి వద్దు, ఇంకా మనం పైనే ఉందాం, ఇంకా అప్పుడే రావద్దు భూమి మీదకి.
అంతేనా?
పైనే విహారం.
యేసు లేని బైబిలా?
ఆ?
యేసు లేని బైబిలా? ఎంత దారుణం
ఇంకా బైబిల్ మనకి ఇంకా రావద్దండి, ఇంకా స్టార్ట్ అవ్వలేదు భూమి ఇంకా. పగలు రాత్రి
అసలు మనకి ఇంకా కిందకే రాలేదు, పైనే ఉన్నాం మన గాల్లో.
ఇంకా పైనే ఆకాశంలో అనేక కోటాను కోట్ల 2.20 లక్షలు అంటే ఒక సున్నా పక్కన రెండు పక్కన 200 సున్నాలు పెడితే ఎన్ని నక్షత్రాలు ఉంటాయి, ఆ నక్షత్రాల మధ్యలో ఉన్నాం మనం.
అంటే ఇప్పుడు అవన్నీ ఉన్నాయని మనకు ఎవరు చెప్పారు? అది పాయింట్ ఇక్కడ.
ఆ?
ఇప్పుడు నువ్వు చెప్పిన సంఖ్య ఇవన్నీ దీనికి ఎవిడెన్స్ ఏంటి, మాకు రుజువు ఏంటి?
బైబిల్ కూడా అంటే అనంతమైనవి. ఇప్పుడు ఆ ఇసుక రేణువులు అంటే ఆకాశ నక్షత్రాలు చేస్తానన్న నీ సంతానాన్ని, అబ్రహాం సంతానాన్ని.
అయ్యారా?
ఉం?
అయ్యారా?
మరి ఇసుక రేణువులు అంటే మనం లెక్కించగలమా ఇసుక రేణువుల్ని?
అదే అంతమంది అయ్యారా అంటున్నా.
నక్షత్రాలు అంటే ఇప్పుడు అంటే అయ్యారా అనేది, అయ్యారా అవ్వలేదనేది పక్కన పెడితే ఇసుక రేణువులు అంటే ఆకాశ నక్షత్రం.
అంటే అతను చేస్తా అన్నాడు కదా నాన్న.
అవును అవును.
మీ పితరులు గతించక మునిపే నేను వచ్చేదని అన్నాడు కదా అట్లా.
ఇప్పుడు అలా కాదు, ఇంకో ఆయనే ఇప్పుడు జాన్ మిల్టన్ టైంలోనే ఇంకో అతను ఇంకో కవిత రాశాడు.
అతను ఏమని కోరుకున్నాడంటే దేవుడిని ఇలాగే మన hindhu మైథాలజీ అతను రాసింది కూడా. ఇది అంటే hindhu ఉన్నటువంటి ఒక మైథాలజీ మన ఈ గ్రంథాలన్నీ చదివి అతను ఒక ఇది రాశాడు 1500 టైంలోనే.
అదేంటి? అంటే అతను ఇండియనా ఫారినరా?
ఫారినర్.
ఫారినరు మంద ఎలా రాశాడు?
మనకి చదివాడు, చదివి దీంట్లో ఒక మన దాని ప్రకారం స్టోరీ రాశాడు.
అచ్చా అచ్చా. ఓకే. ఆ!
అదేంటంటే ఒక వ్యక్తి, ఇండియాలో ఉన్న వ్యక్తే తపస్సు చేస్తాడనమాట దేవుడి కోసం.
ఓకే. ఆ!
తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షం అవుతాడు.
ఆ!
ప్రత్యక్షం అవుతే దేవుడిని ఒక కోరిక కోరుకుంటాడు అనమాట. దేవుడు నీకేం కోరుకో
అసలు తపస్సు అనే కాన్సెప్ట్ లేదు కదా నాన్న బైబిల్లో?
లేదు లేదు, అన్ని అతని hindhu మైథాలజీ ప్రకారం అది.
అదే అర్థమైంది. అదే ఊరికే అడుగుతున్నా.
అతను అన్ని ఇప్పుడు కవి అవ్వాలంటే అన్ని పుస్తకాలు చదివి ఏవి రాయలేడు కదండి.
అవును. ఆ! సరే. ఆ!
అలాగా hindhu మైథాలజీ ప్రకారం 2-3 స్టోరీలు రాశాడు. ఒకటి ఏంటంటే, ఈ ఒకటి చెప్తున్నా మీకు.
హ్మ్. ఆ!
ఒకటి 6 స్టోరీలు రాశాడు దాంట్లో hindhu మైథాలజీ ప్రకారం సరదాగా.
నాన్న. నా నాన్న.
దాంట్లో ఫస్ట్ది ఏంటంటే నాకు ఆయుష్ కావాలన్నాడు, దీర్ఘాయుష్. ఇక ఒక ఇసుక తీసుకుని ఇసుకలో ఏంటి ఎంత ఆయుష్ ఉందో ఆ ఆయుష్ అంత నాకు కావాలని చచ్చిపోకూడదని అన్నాడు.
ఆ! ఎవరు ఈయన?
ఈయన తపస్సు చేసిన ఆయన.
ఈ పేరు తెలియదు కదా పోనీ. ఓకే.
పేరు ఒక వ్యక్తి.
ఓకే. ఓకే. XYZ.
ఒక వ్యక్తి అతను నాకు ఇసుక తీసుకుని దేవుడు ప్రత్యక్షమైన ఎంత ఆయుష్ నాకు కావాలి, నాకు చచ్చిపోకూడదు అన్నాడు. ఆ?
వింటున్నాను నాన్న.
ఆ,
వింటున్నా చెప్పినానా?
ఆయుష్ కావాలంటే తదాస్తు అన్నాడు దేవుడు.
ఓకే. దేవుడు అంటే మళ్ళీ ఇప్పుడు ఎవరు వస్తారు? మనం
దేవుడు తపస్సు చేశాడు కదా, అప్పుడు 1500లో రాసిన నవలేదు ఒకటి.
సరే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనమేమో నువ్వేమో ఆకాశంలో పెట్టావు మమ్మల్ని, తెలిసిన స్వర్గంలో. ఇప్పుడు దేవుడు అంటే ఎవరంటే ఏమడగాలి నాకు అర్థం కాలే.
అంటే మీరు ఒక ప్రశ్న అడిగారు అక్కడ. అలా కాదు అలా కాదు అలా కాదు అలా కాదు, మీరు ప్రశ్న అడిగారు ఇది చెప్పడానికి ముందు.
దేవుడు ఎవరు ఇంతకీ? ఆ,
ఏం ప్రశ్న అంటే, ఇప్పుడు అబ్రహాం సంతానమే కదా అన్ని నక్షత్రాన్ని కోట్ల మంది అయ్యారా అని అడిగారు.
ఆ, ఉమ్.
గుర్తుందా మీకు
ఆ, ఆ, ఓకే. ఈ అబ్రహాం దేవుడు ఎవరు ఇంతకీ?
ఈ ప్రశ్న? అబ్రహాం దేవుడు యెహోవా.
ఓకే ఓకే. అతనే కదా వెనకాల చూపించింది.
ఆ అయితే తర్వాత ఏంటంటే మీరు అన్ని కోట్ల మంది అయ్యారా అని అడిగారు కదా,
ఓకే ఓకే. ఆ, ఆ, ఆ. దానికోసం ఇది చెప్తున్నావు. ఈ తపస్సు చేశాడు, దేవుడు వచ్చాడు, ఇసుక రేణువులు అంతవరకు వచ్చాం మనం.
ఇది చెప్తున్నా. ఆ
ఆ తర్వాత
అబ్బబ్బా, కరెక్ట్ ఆ?
అవును. ఆ. నాన్న మనం మర్చిపోయాను, నీలాగా కోటికో నూటికో ఒక్కడున్నాడు మనిషిలా మాట్లాడు.
అంతమంది కోట్లు. ఆ,
మిగిలిన వాళ్ళంతా లకార ప్రయోగాలు అవి చేసేస్తున్నారు.
ఆ,
మనం విజయవాడలో రైల్వే స్టేషన్లో ఎక్కడన్నా పైన ఒక రూమ్ చూసుకుని ఓ 2 అవర్స్ మనం మాట్లాడుకుందాం.
ఆ, ఆ.
ఆ తర్వాత వెంటనే కృష్ణానదికి వెళ్ళి నన్ను ముంచేది కానీ.
వద్దు, అవసరం లేదండి.
ఏ ఎందుకొద్దు, నన్ను నాకు బాప్తీసం ఇవ్వాల్సిందే, అదే మన ప్రతిజ్ఞ.
సరదాగా మాట అలా కాదు, అలా కాదు. ఇప్పుడు ఏంటంటే బాధ బా బా కాదన్నా, బాధలో ఉన్నవారికి బోధ అర్థమవుతుందంట.
లేకపోతే మనం దుర్గ గుడికి వెళ్ళిపోదాం. చెప్పు. అవును అవును,
బాధలో ఉన్నవారికి బోధ అర్థమవుతుంది.
రాధ మాత్రం అర్థం కాడు. చెప్పు.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనిషి వినాలంటే శిక్ష అన్నా పడాలి,
నాన్న చెప్పు నాన్న. నాన్న కిరణ్ నాన్న శిక్షణ అన్నా ఉండాలి.
కాదు శిక్ష అన్నా పడాలి, నష్టమన్నా ధనమన్నా, ఇప్పుడు వ్యాధి అన్నా రావాలి, లేదంటే డబ్బు అన్నా పోవాలి.
ఓకే
ఇలా ఒకటి ఉన్నది సెంటెన్స్. అది ఏంటంటే బాధ అన్నా రావాలి, శిక్ష.
ఓకే ఓకే. అంటే బ్రిటిష్ వాళ్ళు అందుకేనా మన దేశాన్ని సంపద అంతా ఎత్తుకుపోయి దరిద్రులు ఇన్ని ఇబ్బందులు పెట్టారు మనకు, అందుకోసమని.
బ్రిటిష్ మరి ఇవాళ మరి ఇప్పుడు మన సునాక్ ఎవరు, రిషి సునాక్ ప్రెసిడెంట్ అయ్యాడు కదా, బ్రిటన్ ప్రెసిడెంట్ మనోడే కదా.
మన పరిపాలించిన వాళ్ళు మనోడు పరిపాలిస్తున్నాడు.
మరి ఇప్పుడు మరి ఇంకా దాంట్లో బ్రిటిష్ వాళ్ళు చెడ్డ అంటలేదుగా.
ఇది
మనం ఇప్పుడు అప్పుడు ఏదో పరిపాలించి ఇప్పుడు మనం పరిపాలిస్తున్నాం కదా బ్రిటన్ ప్రెసిడెంట్ అంటే.
కానీ మనం అలా మరి దోచుకోం కదా మనం. అంటే మనకు అది నేర్పలేదు కదా నాన్న.
ఆ,
వాళ్ళంటే పనికి మాలిన వాళ్ళు పనికి మాలిన పుస్తకం చదివి అలా వచ్చి మన దేశం నుంచి ట్రిలియన్స్ ట్రిలియన్స్ ధనం ఎత్తుకుపోయి మన కొన్ని కోట్ల మందిని చంపేసి కొన్ని లక్షల మందిని హింసించి
ఆ, ఇప్పుడు కాదన్న, కొన్ని కోట్ల మందిని అంటే అప్పుడు మన ఇండియన్ పాపులేషన్ ఎంత?
35 కోట్లు ఎంతో.
30 కోట్ల 1947కి. అంతకు ముందే వచ్చారు వాళ్ళు, 300 సంవత్సరాలు అవుతుంది వచ్చి.
300 ఏళ్లలో వాళ్ళు కనీసం వాళ్ళ లెక్కల ప్రకారంగా 6 లక్షల మందిని చంపారు వాళ్ళ లెక్కల ప్రకారంగా. ఇంకా లెక్కలేని వాళ్ళు ఎంతమందో.
కొన్ని కోట్ల మందిని అంటే, కొన్ని కోట్ల మందిని అంటే
వాళ్ళు ఉరి తీశారు, భగత్ సింగ్ని ఉరి తీశారు, సుఖదేవుని రాజుగురిని ఉరి తీశారు, అలా చాలామందిని, ఖుదీరామ్ బోస్ని, చాలామందిని.
ఇప్పుడంటే అలా కాదన్నా, అన్న అలా కాదు,
ఇప్పుడు ఎంతమందిని వాళ్ళు అలా హింసించేలా వాళ్ళని తయారు చేసిన గ్రంథం ఏదంటావు?
అలా అలా కాదన్నా, చెప్తేనండి,
మనమేమో సర్వే జన సుఖినోభవంతు అంటాం, ఈ దరిద్రులేమో మా మతంలో రాకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అంటారు.
అలా కాదన్నా,
అసలు మనం ఎలా చూడాలి దీన్ని?
దాస్ గారు, దాస్ గారు, మీ బ్రిటిష్ వాళ్ళ దగ్గర తీసుకురానా మిమ్మల్ని మళ్ళీ?
ఈ రెండింటిని సమన్వయం ఎలా చేయాలి? కాదు కాదు, ఇప్పుడు నువ్వు ఇప్పుడు వీళ్ళు ఈ బ్రిటిష్ వాళ్ళంతా బైబిల్ ఫాలో అయ్యేవాళ్ళే కదా, కాదా?
మీరు అడిగి కాదు, లేదు లేదు లేదు, ఇప్పుడు చెప్పేది వినండి, చెప్పేది వినండి.
కాదా?
ఇప్పుడు బ్రిటిష్ కాదు కాదు, ఇప్పుడు
బ్రిటిష్ వాళ్ళంతా క్రైస్తవులు కాదంటావా?
చెప్పేది వినండి, నేను చెప్పేది
ఇప్పుడు రిషి సౌనక్ ఉన్నాడండి, ఆయన ప్యూర్ hindhu, మొన్న గుడికి వెళ్ళాడు, గోమాతకి మొక్కాడు, స్వామివారికి మొక్కాడు, దేవుడికి మొక్కాడు, యజ్ఞంలో కూర్చున్నాడు.
అలా కాదు,
ఆయన చెప్పాడు, I'm Hindu, I remain Hindu, I never forget my roots అని.
అలా అలా కాదన్నా, అన్నా చెప్పేది వినండి, అన్నా అన్నా అలా కాదన్నా,
కానీ ఈ బ్రిటిష్ కుక్కలో మన దేశం నుంచి ఎత్తుకుపోయి మన ధర్మాన్ని నాశనం చేశారు కదా, వీళ్ళందరికీ ప్రేరణ బైబిలా కాదా? వీళ్ళు గొర్రెలా కాదా? ఇది నా ప్రశ్న, నువ్వు ఆన్సర్ చెప్పు.
చెప్తున్నానండి. మనకున్న 7 ఖండాల్లో సప్త సముద్రాలు 7 ఖండాలు ఉన్నాయా? సప్త సముద్రాల పేర్లు తెలుసుగా మీకు, నవగ్రహాల పేర్లు తెలుసుగా, 7 ఖండాల పేర్లు తెలుసుగా. 7 ఖండాలు 5 ఖండాలు మాత్రం మనం నివాస యోగ్యమైన.
ఓకే.
ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఐరోపా, ఆసియా, ఆఫ్రికా ఏంటి ఆస్ట్రేలియా.
ఈ 5 ఖండాల్లో కూడానా యూరప్ కంట్రీలో ఉన్నది బ్రిటిషర్స్.
ఆ! ఓకే.
దాని చుట్టూరు సముద్రం ఉంటది.
ఓకే.
దానికి భౌగోళిక స్వరూపాలు, వాతావరణ పరిస్థితులు, దాని సాంప్రదాయాలు, సంస్కృతులు, అది ఒక ద్వీపం లాగా చుట్టూరు సముద్రం ఉండేదాన్ని ఒక ఖండం అంటారు.
ఓకే.
అది ఒక ప్రపంచం లాంటిది, మిగతా దేశ ప్రపంచాలతో సంబంధం ఉండదు. ఒక అంటార్కిటికా, ఆర్కిటికాలు మనిషికి నివాసయోగ్యమైనవి కావు.
అవును.
మిగతా 5 ఖండాల్లో 5గురు ఎవరికాల సంస్కృతులు, సాంప్రదాయాలు, ఆచార, భాష, వ్యవహారాలు అన్నీ సపరేట్ గా ఉన్నాయి.
ఆ! రవి.
యూరప్
ఆ! ఆ! చెప్పు నాన్న. చెప్పు. ఆ!
యూరప్ యూరప్ అది బ్రిటిషర్స్.
ఆ! ఓకే.
మరి ఆసియా ఖండానికి చివరన ఒక మూల ఉన్నటువంటి ఇజ్రాయెల్ దేశము, చైనా, రష్యా, జపాను, భారతదేశము, ఈ యొక్క ఇవన్నీ మంగోలియా, ఇవన్నీ నేపాల్, భూటాన్, ఆఫ్ఘనిస్తాన్, సిరియా, ఇవన్నీ కూడా మన ఆసియా ఖండానికి చెందినవి.
కూర్చో. ఓకే.
ఆసియా ఖండం దీని చుట్టూరు సముద్రం ఉంటది. అప్పుడు వేసుకుని వెళ్ళాలంటే పడవ వేసుకుని వెళ్ళాలి. వేరే ఖండంలోకి, ఐరోపాలోకి వెళ్ళాలన్నా, ఆఫ్రికాలోకి వెళ్ళాలన్నా, అమెరికాలోకి వెళ్ళాలన్నా, ఆస్ట్రేలియాకి వెళ్ళాలన్నా.
ఆ! ఆ!
అప్పుడు మరి ఐరోపా బ్రిటిషర్స్ కి వాళ్ళకి సంబంధం లేదుగా, ఆసియా వాళ్ళకి ఐరోపా వాళ్ళకి,
ఎలాగ?
యూరోప్ ఖండం వాళ్ళకి మన ఏషియన్ ఖండానికి సంబంధం లేదుగా.
అంటే బ్రిటిషర్స్ క్రైస్తవులు కాదంటావు అంతేనా?
బ్రిటిషర్స్ క్రిస్టియన్స్. మరి అదో ఖండం ఇదో ఖండం కదండి. ఈ ఖండంలో పుట్టింది కదా, ఆసియా ఖండంలో పుట్టిన క్రైస్తవ మతానికి ఐరోపా ఖండంలో ఉన్నటువంటి ఒక సముద్రంలో విసిరివేయబడిన ఒక ద్వీపానికి సంబంధం ఏముంది?
అంటే ఇప్పుడు మన దేశంలో బ్రిటిష్ వాళ్ళు కట్టిన చర్చిలేవి వాళ్ళు కట్టినవి కాదంటావా?
ఎవరు?
బ్రిటిష్ వాళ్ళు కట్టారు కదా! ఇప్పటికి కొన్ని చర్చిలు ఉన్నాయి కదా!
ఉన్నాయి ఉన్నాయి.
మరి వాళ్ళు కట్టినవి కాదంటావా?
అంటే క్రైస్తవ్యానికి బ్రిటిష్ వాళ్ళకి సంబంధం లేదని చెప్తున్నారు. మనకే మనకున్న సంబంధం
అది మనకే వాళ్ళకే సంబంధం లేదు, ఇంక మనకేముంటుంది దరిద్రం?
మరి అంటే మన ఆసియా ఖండానికి చెందిందే కదా ఇజ్రాయెల్ దేశం,
కాదు నాన్న, ఖండం ఇది ఖండం కానీ మనం పెట్టేది పిండం కదా, మనం పెట్టేది దండం కదా. ఇప్పుడు పెట్టెల్లో కప్పెట్టడం అనే కాన్సెప్ట్ మనది కాదు కదా నాన్న. ఇప్పుడు పోపులు పెట్టా, పాపులు పెట్టా, ఇప్పుడు రెండు ఉన్నాయి నాన్న.
మన ఖండంలోనే కదండి అది. అలా కాదు, మన ఖండం.
మన వంటింట్లో ఉండేది పోపులు పెట్టా, ఈ శవాన్ని కప్పెట్టేది పాపులు పెట్టా. అసలు పాపులు పెట్టా అనే కాన్సెప్టే లేదు కదా మన దగ్గర.
అది తగలైతే అగ్గిపెట్టే.
అబ్బా వచ్చాడు లైన్లోకి, వెరీ గుడ్. అన్నట్టు మర్చిపోయాను, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఎందుకు అడిగారండి?
పర్లేదు పర్లేదు, ఏం పర్లేదు నాన్న. అంటే నువ్వు అగ్గిపెట్టే అన్నావు కాబట్టి అక్కడికి వచ్చాను అంతే, ఊరికే.
సపరేట్ వీడియో మళ్ళీ వీడియో ఇప్పుడు
మా నాన్నగారు చిన్నప్పుడు చుట్ట కాల్చేవారు, ఆయనకి ఆస్మా ఉందని చెప్పి అగ్గిపెట్టి తెమ్మనేవారు, అందుకని గుర్తొచ్చింది. మా నాన్నగారి పేరు సత్యనారాయణ. మీ నాన్నగారి పేరేంటి?
నేను చెప్తే నేనండి అయితే.
మీ నాన్నగారి పేరు నాన్న, అగ్గిపెట్టి గురించి కాదు.
అదే చెప్తే నేనండి మీ గురించి ఒక మరి పావు గంట ఉంటుంది, వింటారా మరి?
చెప్పు నాన్న. నాన్న పేరు నాన్న అంత పెద్దదా?
మరి సబ్జెక్ట్ చెప్తున్నాను, పావు గంట నుంచి చెప్తాను.
సార్ కాదా, మీ నాన్న పేరు జస్ట్ పేరు నాన్న. కిరణ్ సన్ ఆఫ్ ఏం రాస్తారు ఆధార్ కార్డులో?
నేను అలా కాదు, పేరు
కిరణ్ సన్ ఆఫ్ ఏం రాస్తారు?
చెప్పేది మీ పేరు ఏం పేరు?
కిరణ్ సన్ ఆఫ్ ఏం రాస్తారు?
నేను చెప్తానన్నా.
అయ్యో అంతసేపు ఎందుకు, నాన్న పేరు చెప్పు నాన్న.
అరే నా పేరు వెంకట్రావు అండి. మీరు షార్ట్గా చెప్పమని చెప్తా, లాంగ్గా చెప్పమని చెప్తా, అర్థమయ్యేలా చెప్పమని చెప్తా.
పర్లేదు, వెంకట్రావు గారు అబ్బాయి కిరణ్ అంతే కదా. నేను ముందే చెప్పాను శర్మ గారు, ఏమన్నా అందరూ మనవాళ్ళకి పుట్టిన వాళ్ళే, మనకు పుట్టిన వాళ్ళే అని.
ఆ,
సరే నాన్న, మనం పార్ట్ 2లో కలుద్దాం నాన్న. నువ్వు చాలా మంచోడు, లవ్ you.
ఆ.
Sharma గారు వెయిట్ చేస్తున్నారు. అదండి, మనకే పుట్టాడని ఫైనల్గా తేల్చారు.